అందరికీ నమస్కారం. Welcome to our channel. PM Kisan Samman Nidhi పథకానికి సంబంధించి అంటే 20 విడత డబ్బులు త్వరలోనే పడుతున్నాయి కాబట్టి, అంటే వచ్చే నెలలో మే నెలలో మనకు డబ్బులు జమ చేస్తున్నారు కాబట్టి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మరి 20 విడతకు సంబంధించినటువంటి పూర్తి అప్డేట్స్ కోసం మన రాష్ట్ర ప్రభుత్వం మరొక అంటే మన కేంద్ర ప్రభుత్వం మరొక అప్డేట్ని అయితే తీసుకురావడం జరిగింది. మరి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రైతులకు మేలు చేసే విధంగా కూడా ముందుకైతే వెళ్తూ ఉన్నాయి. మరి ఇందులో భాగంగానే ఎవరైతే మన రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్నారో రైతులు వారందరికీ కూడా ప్రధాని మోదీ గారు ఇప్పటికే పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి 19 విడతలను పూర్తి చేసి 20 విడత డబ్బులను విడుదల చేసేందుకైనా సిద్ధమైపోవడం జరిగింది. మరి 20 విడత కింద డబ్బులు రావాలి అంటే ప్రతి రైతు కూడా ఇలా చేసుకోవాలని చెప్పి ఆదేశాలు అయితే అందాయి. మరి రైతులు ఏం చేస్తే మనకి డబ్బులు వస్తాయి, ఏంటి, ఎవరికి డబ్బులు ఇస్తారు, ఎవరికి డబ్బులు రావనే విషయాలన్నీ కూడా మనం ఈ వీడియోలోకి అయితే వెళ్ళి పూర్తి సమాచారాన్ని అయితే తెలుసుకుందాం. దయచేసి పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం కోసం ఎదురు చూస్తున్న ప్రతి రైతు కూడా వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడొచ్చు. మరి వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా కేంద్ర ప్రభుత్వం అందించేటువంటి ప్రతి సమాచారాన్ని కూడా మీరు తెలుసుకోవాలనుకుంటే వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే ఉచితంగా తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. మరి పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం 20 విడత కోసం రైతులు ఎంతో ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. ఈ పథకానికి ఒక రైతు కుటుంబంలో ఎంతమంది దరఖాస్తు చేసుకోవచ్చు, ఎవరు అర్హులు అనే వివరాలని కూడా మనం తెలుసుకుందాం ఈ వీడియోలో. పీఎం కిసాన్ సమ్మాన్ నిధి అనే పథకం మన కేంద్ర ప్రభుత్వం ముఖ్యంగా పేద రైతుల కోసం అందిస్తున్నటువంటి అద్భుతమైన పథకం ఇది. రైతులకు ఆర్థికంగా సాయం అందించాలని 2019లో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు ఈ పీఎం కిసాన్ పథకాన్ని అయితే ప్రారంభించడం జరిగింది. ప్రపంచంలోనే మనకు డీబీటీ ద్వారా అంటే అతిపెద్ద ప్రత్యక్ష బ్యాంకు అంటే డీబీటీ ద్వారా ఈ పథకంలో ప్రతి సంవత్సరం లబ్ధిదారుల బ్యాంకు ఖాతాలకు 6,000 రూపాయలు అయితే నేరుగా జమ చేస్తున్నారు. మరి మొత్తాన్ని ప్రతి 4 నెలలకు ఒకసారి 2,000 రూపాయల చొప్పున 3 వాయిదాలు అయితే విడుదల చేయడం జరుగుతుంది. ప్రతి విడతలో ఇచ్చే 2,000 రూపాయల ద్వారా ప్రభుత్వం చిన్న ఆర్థికంగా బలహీనమైనటువంటి రైతులకైతే సాయం అందిస్తుంది. తద్వారా వ్యవసాయానికి సంబంధించిన అవసరాలను తీర్చుకోవచ్చు అని చెప్పి కూడా ఇక్కడ ప్రభుత్వం అయితే అంచనా వేసింది. ఇప్పటి వరకు కేంద్ర ప్రభుత్వం మొత్తం 19 విడతల పీఎం కిసాన్ సమ్మాన్ నిధి డబ్బులను పంపిణీ చేసింది ప్రతి రైతుకు కూడా. మరి పీఎం కిసాన్ ప్రయోజనాలను పొందాలంటే రైతులు కొన్ని అర్హతా ప్రమాణాలు కలిగి ఉండాలి. ఇక పీఎం కిసాన్ డబ్బులు ఏ రైతులకు అందుతాయో మనం ఇప్పుడైతే ఒకసారి మళ్ళీ కూడా ఒకసారి మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తాను. గత వీడియోలో కూడా మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తాను. మరొకసారి మీకు ఇక్కడ పూర్తి సమాచారాన్ని తెలియజేస్తాను. ఇంకా ఎవరైనా వీడియోను లైక్ చేయకుండా ఉంటే వెంటనే లైక్ చేసేయండి, అలాగే తెలిసిన వాళ్ళకు షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రధానమంత్రి కిసాన్ యోజన అనేది మనకు పేద రైతుల సంక్షేమం కోసం కేంద్ర ప్రభుత్వం అందించేటువంటి పథకం అన్నమాట. మరి 3 వాయిదాల్లో డబ్బును పొందే లబ్ధిదారుల రైతులు ఆధార్ కార్డును వారి యొక్క బ్యాంక్ ఖాతాకు లింక్ చేసుకుని ఉండాలి. ఈ పథకం ప్రయోజనాల కోసం ఆధార్ను ఈకేవైసీ యాక్టివ్ బ్యాంక్ ఖాతాతో లింక్ చేయడం చాలా ముఖ్యం. మరి ప్రభుత్వ పథకంలో భూమి ధృవీకరణ కూడా అత్యంత కీలకమైనదిగా మనం గమనించాలి. పీఎం కిసాన్ 19వ విడత ఫిబ్రవరి 2025లో మనకు విడుదల చేయడం జరిగింది. ఫిబ్రవరి 24వ తారీఖున దేశవ్యాప్తంగా ఉన్నటువంటి లబ్ధిదారులైన రైతులు ఇక 19వ విడత పూర్తయిపోయింది కాబట్టి 20 విడత కోసం ఎంతో ఆశగా ఎదురు చూస్తున్నారు. ప్రతి 4 నెలలకు ఒకసారి ఈ యొక్క విడతల డబ్బులను అంటే పీఎం కిసాన్ డబ్బులను విడుదల చేస్తుంది కేంద్ర ప్రభుత్వం. ఈసారి పీఎం కిసాన్ 20 విడతను వచ్చే నెలలో విడుదల కావచ్చు అని చెప్పి మనకు కేంద్ర ప్రభుత్వం ఆదేశాలు అయితే ఇచ్చింది. మరి పీఎం కిసాన్ 20 విడత అధికారిక తేదీని ప్రభుత్వం ఇంకా ప్రకటించలేదు, కానీ మే నెలలో తప్పకుండా డబ్బులు వస్తాయని చెప్పి అంటూ ఉన్నారు. మరి ఈ ఆర్థిక సాయం 2 ఎకరాల వరకు ఉన్న భూమి ఉన్న రైతులకు మాత్రమే వర్తిస్తుంది. ఈకేవైసీ ప్రక్రియను పూర్తి చేసుకుని ఉండాలి. మరి భూ రికార్డులను వెరిఫై అనేది చేయించుకుని ఉండాలి. వెబ్ల్యాండ్లో నమోదు కూడా చేయించుకుని ఉండాలి. బ్యాంక్ ఖాతాలకు ఆధారు ఎన్పిసిఐతో లింక్ అనేది చేసుకుని ఉండాలి. వీరికి మాత్రమే మనకు పీఎం కిసాన్ డబ్బులు అయితే అందుతాయన్నమాట. మరి అందరికీ ఉన్నటువంటి మరొక పెద్ద డౌట్ ఏంటంటే పీఎం కిసాన్ పథకానికి అర్హత గల రైతులే అప్లై చేసుకోవాలి. మరి ఒకే కుటుంబంలో ఇద్దరు లేదా ముగ్గురికి ఇస్తారని చెప్పి చాలామంది రైతులకు డౌట్ ఉంది. ఒక రైతు కుటుంబంలోని భార్యాభర్తలు ఇద్దరు లేదా ఇతర సభ్యులు పీఎం కిసాన్ డబ్బులను తీసుకోవచ్చా అంటే తీసుకోవడానికి అవకాశం లేదు. అందరూ అప్లై కూడా చేసుకోలేరు. కేవలం కుటుంబంలో భార్య కానీ భర్త కానీ అప్లై చేసుకోవాల్సి ఉంటుంది, లేదా మరెవరైనా అప్లై చేసుకోవాల్సి ఉంటుంది అనమాట. ఒకరికి మాత్రమే మొత్తానికి ఒక కుటుంబంలో ఎంతమంది పేరు మీద భూమి ఉన్నా కూడా కేవలం ఒకరి పేరు మీద మాత్రమే ఈ పీఎం కిసాన్ 20 విడత కానీ పీఎం కిసాన్ డబ్బులు వస్తుంది. మరి వ్యవసాయ భూమి రిజిస్ట్రేషన్లో పేరు ఉన్న వ్యక్తి ఈ ప్రయోజనాలను అయితే పొందొచ్చు అంటే 1B రావాలి ఖచ్చితంగా. 1B వస్తేనే మీకు ఈ పథకం అనేది వర్తిస్తుంది. ఒకే కుటుంబంలో ఎక్కువ మంది సభ్యులు ఈ పథకానికి దరఖాస్తు చేసుకుంటే మీ దరఖాస్తులన్నీ కూడా రిజెక్ట్ అయిపోతే ఒకరికి కూడా డబ్బులు వచ్చే అవకాశం అయితే ఉండదు. కాబట్టి కుటుంబ సభ్యులు ఎవరు కూడా ఈ పథకం నుంచి ప్రయోజనం పొందలేరు. కాబట్టి ఒకరు మాత్రమే ఈ యొక్క పీఎం కిసాన్కి అప్లై చేసుకోవాలి. మరి కాబట్టి పీఎం కిసాన్ 19 విడతలు పూర్తయిపోయి 20 విడతకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది కాబట్టి కేంద్ర ప్రభుత్వం మరి 20 విడత డబ్బులు మీకు వస్తాయా రావా అని చెప్పేసి మీరు జాబితాలో అంటే అర్హుల లిస్టులో మీ పేరుందా లేదా అనేది మీరు చెక్ చేసుకోవాలి. మీరు నేరుగా మీ ఫోన్ తీసుకోండి. మీ ఫోన్ ఇప్పుడు వీడియో చూస్తుంటారు. వీడియో చూసిన తర్వాత pmkisan.gov.in అనే వెబ్సైట్ను వెళ్ళండి. గూగుల్లోకి వెళ్ళి అక్కడ అఫీషియల్ లింక్ వస్తుంది పీఎం కిసాన్ అని. దానిపైన క్లిక్ చేస్తే మీకు పైకి స్క్రోల్ కనుక చేస్తే మీరు బెనిఫిషరీ స్టేటస్ అని ఉంటుంది. ఆ బెనిఫిషరీ స్టేటస్ పైన క్లిక్ చేసి అక్కడ మీ యొక్క స్టేట్ నెంబరు, మీ జిల్లా నెంబరు, మీ జిల్లా పేరు, మీ యొక్క స్టేట్ పేరు, ఇవన్నీ కూడా మీరు ఎంటర్ చేస్తే మీకు అక్కడ డీటెయిల్స్ అయితే వస్తాయన్నమాట. లేదంటే మనకు రిజిస్టర్డ్ మొబైల్ నెంబర్ ద్వారా కూడా మీరు కనుక్కోవచ్చు. ఆ విధంగా మీరు ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకంలో మీరు భాగమయ్యారా లేదా, మీకు ఈ పీఎం కిసాన్ వస్తుందా రాదా, ఒక రైతు కుటుంబంలో ఎంతమందికి వస్తుందనే విషయాలన్నీ కూడా అక్కడ తెలిసిపోతాయి. అలాగే మీ యొక్క బంధువులకు, స్నేహితులకు కూడా ఈ పీఎం కిసాన్ వస్తుందా లేదో తెలుసుకుని మీరు ఈ వీడియో కనుక వారికి షేర్ చేస్తే వారు కూడా ఈ పీఎం కిసాన్ ప్రయోజనాన్ని అయితే పొందుతారు. ఇక మొదటి విడత సాధారణంగా ఏప్రిల్, జూలై మధ్య, రెండో విడత ఆగస్టు నుంచి నవంబర్ వరకు, మూడో విడత డిసెంబర్ నుంచి మార్చి వరకు, ఈ విధంగా పీఎం కిసాన్ అయితే మనకు పంపిణీ అయితే చేయడం జరుగుతుంది. మరి మొత్తం ఇప్పటి వరకు చూసుకుంటే దేశవ్యాప్తంగా 9 కోట్ల 70 లక్షల మంది రైతులు ఈ పథకం ద్వారా ప్రయోజనం అయితే పొందుతూ ఉన్నారు. ముఖ్యంగా మన రెండు తెలుగు రాష్ట్రాల్లో చూసుకుంటే దాదాపు కోటికి పైగా రైతులు అయితే లబ్ధి పొందుతూ ఉన్నారనమాట. ఒకవేళ మీకు ఏదైనా పీఎం కిసాన్ డబ్బులు రాకుండా ఉన్నా, లేకపోతే పీఎం కిసాన్కి సంబంధించి ఫోన్ నెంబర్ అప్డేట్ చేసుకోవాలన్నా, లేకపోతే అప్లై చేసుకోవాలన్నా, మీకు ఏదైనా సమస్యలు ఉంటే కనుక మీరు పీఎం కిసాన్కి సంబంధించిన టోల్ ఫ్రీ నెంబర్స్ ఉన్నాయి. 155261 నెంబర్కు ఫోన్ చేసి కూడా మీరు డీటెయిల్స్ అనేటివి కనుక్కోవచ్చు. దాని ప్రకారం కనుక మీరు చేసుకుంటే మీకు ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా మీకు డబ్బులు అయితే రావడం అయితే జరుగుతుందన్నమాట. ఈ విధంగా కేంద్ర ప్రభుత్వం ఎప్పటికప్పుడు రైతులకు ఎటువంటి ఇబ్బంది లేకుండా ఈ పీఎం కిసాన్ సాయాన్ని అందించాలని చెప్పి నిర్ణయం తీసుకుంది. మరి పీఎం కిసాన్ సాయాన్ని ఈ నెల చివరి నుంచి, అంటే ఇప్పటికే అప్లై చేసుకోవడానికి అవకాశం అయితే ఉంది. ఎవరైతే కొత్త రైతులు ఉంటారో వారు ఒకసారి మీ యొక్క బ్యాంక్ ఖాతాలు చెక్ చేసుకుని దాని ప్రకారం మీరు కనుక ముందుకెళ్తే మీకు ఈ పీఎం కిసాన్ డబ్బులు వచ్చేది రాంది కేంద్ర ప్రభుత్వం మనకు అప్డేట్ అయితే చేస్తుంది. కాబట్టి మీరు ఒకసారి ఈ పీఎం కిసాన్కు అప్లై చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. మీరు అప్లై చేసుకుంటే మీ అర్హతలను పరిశీలించి మీకు ఈ యొక్క పీఎం కిసాన్ సాయం అయితే అందడం జరుగుతుందన్నమాట.
నా లైఫ్లో అస్సలు.
కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని దాని ప్రకారం కనుక మీరు ముందుకెళ్తే ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా మీరు లబ్ధి అనేది పొందొచ్చు. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఎవరైనా సరే అప్లై చేసుకోవాలనుకుంటే మీ యొక్క 1B xerox, Aadhaar card xerox, bank account జిరాక్స్తో మీరు ఈ పీఎం కిసాన్ పథకానికి అప్లై చేసుకోండి. మీ అర్హతలను పరిశీలించి మీకు ఈ పీఎం కిసాన్ పథకంలో చోటు అయితే కల్పిస్తారు. తర్వాత మీకు ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా డబ్బులు అయితే రావడం జరుగుతుంది. కాబట్టి ఇప్పటికే విడుదలైనటువంటి లిస్టులో నేను చెప్పినట్లుగా మీరు మీ ఫోన్లోనే మీరు పీఎం కిసాన్ వెబ్సైట్లోకి వెళ్ళి ఆ లిస్టులో పేరు ఉందా లేదా అనేది మీరు చెక్ చేసుకోవచ్చు అనమాట. దాని ప్రకారం మీరు కనుక చెక్ చేసుకుంటే మీకు ఈ యొక్క పీఎం కిసాన్ డబ్బులు అయితే రావడం అయితే జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని ఈ పీఎం కిసాన్ ద్వారా మీరు లబ్ధి అయితే పొందాల్సి ఉంటుంది. చాలామంది రైతులు ఏంటంటే మనకు ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు అయితే తీసుకోలేకపోతున్నారు. మీరు చిన్న చిన్న కారణాలే, ఈకేవైసీ కానీ ఎన్పిసిఐ లింక్ కానీ ఇవి చేసుకోలేక మనకి యొక్క సాయాన్ని అయితే పొందలేకపోతున్నారు అనమాట. మరి మీకు ఎటువంటి ఇబ్బంది లేదు ఈ సాయాన్ని పొందడానికి. తప్పకుండా మీరు ఇలా చేసి మీరు యొక్క పీఎం కిసాన్ సాయాన్ని అయితే పొందండి.
మీకు ఎప్పటికప్పుడు ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు అయితే వస్తూ ఉంటాయి. కాబట్టి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే సిద్ధంగా ఉన్నాయి మీకు ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు ఇచ్చేందుకు. మీరు రెడీగా ఉండండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అందించేటువంటి సాయం కోసం మీరు ఎదురు చూడాల్సిన పని లేదు. ఇవన్నీ కూడా మీరు కరెక్ట్గా చేసుకున్నట్లయితే మీకు తప్పకుండా ఈ యొక్క డబ్బులు అనేది రావడం అయితే జరుగుతుందన్నమాట. కాబట్టి మీరు తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా ఇలా చేసి పీఎం కిసాన్ సాయాన్ని అయితే పొందండి. త్వరలో మనకు ఫైనల్ అర్హుల జాబితా కూడా విడుదలవుతుంది. అలాగే ఈకేవైసీ చేసుకుని వారి జాబితా కూడా ప్రభుత్వం విడుదల చేస్తుంది. వాటిలో పేరు చూసుకుని ఒకవేళ ఈకేవైసీ చేసుకోకుండా ఉంటే వెంటనే కూడా ఈకేవైసీ చేసుకుంటే మీకు తప్పకుండా ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు అయితే వస్తాయన్నమాట. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని దాని ప్రకారం మీరు ఈ పీఎం కిసాన్ సాయాన్ని అయితే పొందండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే మీకు ఈ యొక్క సాయాన్ని అయితే అందించడం జరుగుతుంది. దయచేసి మీరు ఇలాంటి సమాచారం మరింతగా తెలుసుకోవాలి, ఎప్పటికప్పుడు మీకు ఇబ్బంది లేకుండా ప్రతి అప్డేట్ కూడా రావాలి అంటే వీడియో కింద ఉన్నటువంటి సబ్స్క్రైబ్ అనే బటన్ పైన నొక్కి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారానే ఎప్పటికప్పుడు తెలుసుకుంటూ ఉండండి. మరింత సమాచారాన్ని మీకోసం నేను ఎప్పటికప్పుడు జెన్యూన్ ఇన్ఫర్మేషన్ కేంద్ర ప్రభుత్వానికి సంబంధించి మన ఛానల్ ద్వారా మీరు తెలుసుకుంటూ ఉండొచ్చు. లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.